ఒకనాడు కైలాసంలో అందమైన ప్రకృతి మధ్య గణపతి కూర్చుని ఉన్నాడు. ఆయన చేతిలో ఉండ్రాళ్ళ ప్లేటుంది. ఒక్కో ఉండ్రాన్ని నోట్లో పెట్టుకుంటూ ఆ రుచికి పరవశించిపోతున్నాడు. ఆయన పక్కనే నవ్వుతూ పార్వతీదేవి, శివయ్య ఉన్నారు. ఆ దృశ్యం చూసి పార్వతీదేవి ముఖంలో ఒక వింతైన సంతోషం కనిపించింది. గణపతి తన చేతిలో ఉన్న ఉండ్రాన్ని చూస్తూ అడిగాడు, అమ్మా, నాకు అందరికీ ఈ ఉండ్రాళ్ళు అంటే ఎందుకు ఇంత ఇష్టం? పార్వతీదేవి నవ్వుతూ, గణపయ్య, నీకు వాటి రుచి మాత్రమే కాదు, వాటి వెనుక ఉన్న కథ కూడా చాలా ఇష్టం. గణపతి ఆశ్చర్యంతో చూశాడు. నాయనా, నువ్వు పుట్టకముందు నేను చాలా బలహీనంగా ఉన్నాను. అప్పుడు శివయ్య నాకు కొత్త శక్తిని ఇచ్చేందుకు బియ్యపిండి, బెల్లం, నెయ్యితో ఒక ప్రత్యేకమైన వంటకాన్ని తయారు చేశారు. వాటిని చిన్న చిన్న గుండ్రని ఉండ్రాళ్ళుగా చేసి నాకు తినిపించారు. వాటిని తిన్న తర్వాత నాలో ఒక కొత్త శక్తి, ప్రశాంతత వచ్చాయి. అప్పుడు నేను ఎప్పటికైనా నా కుమారుడికి ఈ ఉండ్రాళ్ళంటే ఎంతో ఇష్టం ఉండాలి అని కోరుకున్నాను. నీవు పుట్టిన తర్వాత నీకు మొదటి నైవేద్యంగా వాటినే ఇచ్చాను. అంతేకాదు, ఈ గుండ్రని ఆకారం పరిపూర్ణతకు, జ్ఞానానికి చిహ్నం. నువ్వు విఘ్నాలకు అధిపతివి, జ్ఞానానికి దేవుడివి. అందుకే నీకు ఉండ్రాళ్ళంటే అంత ఇష్టం. గణపతి తల ఊపి, అంటే ఈ ఉండ్రాళ్ళు కేవలం ఒక వంటకం కాదు, ఇది నా తల్లి ప్రేమకు గుర్తు. అందుకే నా జీవితంలో వీటికి ప్రత్యేక స్థానం ఉంది అని అన్నాడు. ఆ రోజు నుంచి గణపతికి ఉండ్రాళ్ళంటే మరింత ఇష్టం పెరిగింది.